నమస్తే ఫ్రెండ్స్, తెహల్కా తెలుగు న్యూస్కు స్వాగతం. టీడీపీ వర్కింగ్ ప్రెసిడెంట్ కమిటీగా నారా లోకేష్ బాబు గారు కొత్త బాధ్యతలు చేపట్టబోతున్నారు. ఇది టీడీపీ శ్రేణుల్లో కొత్త ఉత్సాహాన్ని ఇస్తుంది. టీడీపీ యువసేనలోను, తర్వాత టీడీపీలో పనిచేస్తున్నటువంటి కార్యకర్తలోనూ చాలా గొప్ప అంశం ఇది. ఈ అంశాన్ని ఆధారంగాను రాబోయే రోజుల్లో కొత్త ముఖ్యమంత్రిగా కూడా ప్రమాణ స్వీకారం చేయడానికి టీడీపీ శ్రేణులన్నీ కూడా ఏకగ్రీవంగా నారా లోకేష్ బాబు గారిని కోరుకుంటున్నట్లుగా విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. ఈ అంశం కేవలం ఒక ఊహాతీతమైనదైతే కాదు, చాలా పకడ్బందీగా వ్యూహంతో రచించబోతున్నారు. అలాగే పవన్ కళ్యాణ్ గారికి మరికొన్ని కొత్త బాధ్యతలను అందజేస్తూ టీడీపీ, జనసేన, తర్వాత బీజేపీ పార్టీల్లో కొత్త ఆలోచనలు, కొత్త పునాదులు, కొత్త కొత్త వ్యూహాలతోనూ ముందుకు వెళ్ళేదానికి అవకాశాలు మెండుగా ఉన్నాయి. సో వర్కింగ్ కమిటీ ప్రెసిడెంట్గా బాధ్యతలు చేపట్టబోతున్నటువంటి నారా లోకేష్ గారికి మా తెహల్కా న్యూస్ తరపున, అలాగే ఆంధ్రప్రదేశ్ ప్రజలందరి తరపున శుభాభినందనలు తెలియపరుస్తున్నాము. జై జన్మభూమి, జై తెలుగుదేశం. తెహల్కా న్యూస్ ద్వారా ప్రజలు ఏదైనా అంశాన్ని తెలియపరచాలంటే మాకు అందచేయండి. దాదాపుగా గత వైసీపీ ప్రభుత్వంలో ఎన్నో రకాలటువంటి అవినీతులు, అక్రమాలు ఏవేవో జరిగి ఉన్నాయి. ముఖ్యంగా గవర్నమెంటు అధికారుల్లోనే తప్పులు దొర్లాయి. ముఖ్యంగా రెవెన్యూ డిపార్ట్మెంటు, రాజంపేట రెవెన్యూ డిపార్ట్మెంట్లో కొన్ని వందల కోట్ల కుంభకోణం జరిగింది. ఎన్నోసార్లు పత్రికల్లో రావడం జరిగింది. నారా లోకేష్ బాబు గారు వర్కింగ్ ప్రెసిడెంట్ కమిటీగా ప్రమాణ స్వీకారం చేస్తున్న శుభతరుణాన ముఖ్యంగా రెవెన్యూ డిపార్ట్మెంట్ను ప్రక్షాళన చేయాలని, అందులో ఉన్నటువంటి అవినీతులు, అవకతవకలు వాటిని వెలికి తీసి నిరుద్యోగులైన వ్యక్తులకు ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలి. పొల్యూట్ అయినటువంటి ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళను మీద తగు చర్యలు తీసుకుంటే ఆ ఉద్యోగాల భర్తీని నిరుద్యోగులకు అందించాలని కోరుకుంటున్నాం. నిరుద్యోగాలకు ఎన్నో మెండైన అవకాశాలు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వనరుల ద్వారా అందే అవకాశాలు చాలా ఉన్నాయి. ముఖ్యంగా రెవెన్యూ డిపార్ట్మెంట్లో రాజంపేట విఆర్ఓ రాఘవ తన విపరీతమైనటువంటి అవినీతి కార్యక్రమాల వల్ల వందల మంది, ఈ వేల మందికి అతను చాలా అన్యాయాలు, అక్రమాలు చేశాడు. అలాగే వచ్చినటువంటి ప్రతి రెవెన్యూ అధికారిని తన గుప్పెట్లో ఉంచుకొని తన యొక్క స్వార్థం కోసం, స్వలాభం కోసము అధికారులను సైతము అవినీతి పరులుగా మార్చి, అధికారులను తమ గుప్పెట్లో అవినీతి వాటాలను పంచి వాళ్ళను కూడా ముందుకు నడవనీయకుండా చేస్తున్నారు. జై హింద్, జై జన్మభూమి.